Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే, సో వినాయక చవితి అయిపోయింది కదండి. సో అందరింట్లోనూ ఆ విఘ్నేశ్వరుడికి సమర్పించుంటాం కదా వెలక్కాయలు. సో వెలక్కాయతో పచ్చడి చేద్దాం ఈరోజు డిఫరెంట్గా. ఈ వెలక్కాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. సో తినే కొద్దీ ఇంకా ఒక ముద్ద ఎక్కువే తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా ఎండ్ చేద్దాం, మన పొట్ట నిండిపోయింది అనుకున్నప్పుడు కూడా ఇంకా రెండు ముద్దలు ఎక్కువ తిందామా అనిపించేంత టేస్టీగా ఉంటుందండి. ట్రస్ట్ మీ, ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ఇక్కడ నేనైతే రెండు వెలక్కాయలు తీసుకుంటున్నానండి. సో క్వాంటిటీ కూడా దీనికి సంబంధించిందే చూద్దాం. వెలక్కాయలు తీసుకునేటప్పుడు ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో కొంచెం తేలిగ్గా ఉండాలి వెలక్కాయలు, మరీ బరువుగా ఉండకూడదు. సో that మనకి బాగా పండు ఉంటాయి అనమాట. మరీ ఎక్కువ పచ్చిగా ఉండకూడదు, పచ్చిగా ఉంటే వగరుగా ఉంటాయండి. సో మరీ ఎక్కువ మాగకూడదు అనమాట. ఇలా పర్ఫెక్ట్ గా ఉండాలన్నమాట. మనం వెలక్కాయ కొడితే స్పూన్ తో ఈజీగా తీసేలాగా ఉండాలన్నమాట. వెలక్కాయని మనం రెండుగా అయితే ఇలా కొట్టుకోవాలండి. కొట్టుకున్న తర్వాత ఈ వెలక్కాయ మధ్యలో ఉన్న గుజ్జును మాత్రమే తీసుకోవాలి. ఏదైనా స్పూన్ కానీ ఈజీగా వస్తే చేత్తో కానీ తీసేయచ్చు అనమాట. చూసారా, ఇలా పర్ఫెక్ట్ గా అయితే రావాలన్నమాట. మనం తీసే కొద్దీ ఈజీగా వచ్చేస్తే అది పర్ఫెక్ట్ గా మనకి పచ్చడికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఎలక్కాయలో ఉండే మధ్యలో గుజ్జు అంతా తీసేయాలండి. ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఇలా ఉందంటే పర్ఫెక్ట్ గా మనకి పచ్చడికి యూజ్ చేసేయచ్చండి. ఈ గుజ్జు అంతా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. సో ఇందులోకి అయితే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు తీసుకోవాలి. తర్వాత అయితే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర తీసుకోండి. తర్వాత ఒక half table spoon of సోపు, సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ గసగసాలు, సో ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు. తర్వాత అయితే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు తీసుకుందామండి. సో తర్వాత ఎండుమిర్చి ఒక 4 to 5 ఎండుమిర్చి అయితే తీసుకోండి. నేను కొంచెం కారం ఎక్కువ ఉన్న ఎండుమిర్చి తీసుకుంటున్నాను కాబట్టి 4 సరిపోతాయి. మీకు కొద్దిగా కారం కావాలంటే 5 to 6 కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసామంటే ఇలా లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అవుతాయండి. సో చేంజ్ అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పచ్చిమిర్చి అయితే ఒక 7 to 8 పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. సో ఎందుకంటే ఎలక్కాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం ఎక్కువ వేస్తేనే బ్యాలెన్స్ అవుతుందండి. అందుకని 7 to 8 పచ్చిమిర్చి, ఒక 4 ఎండుమిర్చి తీసుకున్నాను. మీరు ఇంకా కొద్దిగా కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, అంత కారం తినలేము అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు అనమాట. పచ్చిమిర్చిని ఇలా చేత్తో కట్ చేసి వేసేసుకోండి, సో that బాగా ఫ్రై అయిపోతాయి అనమాట. సో పచ్చిమిర్చితో పాటు ఇప్పుడైతే మనం ఒక చిటికెడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకోండి. ఉంటే ఒకసారి స్ప్రే చేసేసుకోండి. దీంతో పాటే మనం వెల్లుల్లి కూడా ఒక 7 లేదా 8 రెమ్మలు వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. దీంతో పాటే 6 to 7 minutes medium flame లో ఫ్రై చేసామనుకోండి, పచ్చిమిర్చి ఇలా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. సో చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీకి వేసుకోవాలన్నమాట. మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలు అన్నీ ఉన్నాయి కదా, అవి మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. దీంతో పాటు పచ్చిమిర్చి, వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కల్లుప్పు వేస్తున్నాను. మిక్సీకి పట్టుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నున్నగా కాకుండా ఇలా గచ్చాపచ్చాగా అయితే మనం మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనం వెలక్కాయ గుజ్జు పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ వెలక్కాయ గుజ్జు ఇందులో వేసేసుకోవాలన్నమాట. వెలక్కాయ గుజ్జు అంతా వేసేసుకున్న తర్వాత సో బాగా శుభ్రం చేసుకున్న ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర అయితే కొద్దిగా ఇందులోకి వేసేసేయండి ఇప్పుడే ఈ స్టేజ్లోనే. సో ఇది వెలక్కాయ కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి మనకు మిక్సీకి అంత తొందరగా నలగదనమాట. సో అందుకని వాటర్ కొద్ది కొద్దిగా పోస్తూ మనం మిక్సీకి వేసుకోవాలన్నమాట. మరి వేసేటప్పుడు మిక్సీ తిరగట్లేదు అనుకుంటే కొద్దిగా వాటర్ వేసి మనం గ్రైండ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చి బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. సో రుబ్బిన ఈ పచ్చడిని ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. తిరగమాతకైతే వేసేసుకుందామండి. బాండిల్ని గ్యాస్ మీద పెట్టుకొని ఒక 6 to 7 tablespoon of oil కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. సో ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, సో కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు అండ్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు, సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసుకొని చక్కగా సో లైట్ గోల్డెన్ కలర్ లో అయితే ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత సో ఇలా లైట్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక చిటికెడు ఇంగు అయితే వేసేసుకోవాలండి. దాంతో పాటు ఎండుమిర్చి ఒక 3 to 4 ఇలా మధ్యలో కట్ చేసి వేసేసేయండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీకి గ్రైండ్ చేసి పక్కన పచ్చడి పెట్టుకున్న ఆ పచ్చడిని వేసేసి గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒక 10 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసామంటే మన పచ్చడి చక్కగా ఫ్రై అయిపోతుంది అనమాట. సో ఇంతేనండి మన వెలక్కాయ పచ్చడి చేసే విధానం. So thank you so much for watching. Bye. Subscribe for more.